రైతుల భూములను బలవంతంగా లాక్కొని అక్రమంగా అక్రమ కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంటే దీని మీద రైతులు నిరసన తెలియజేస్తుంటే పోలీసులను అడ్డం పెట్టుకుని భయభ్రాంతులకు గురి చేస్తూ రైతుల్ని అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు.
లోగో సైడ్ తిప్పు రాజేష్, రాజేష్ కిందకి పెట్టండి, కింద పెట్టండి,
ఈరోజు నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాల రైతుల పంటలు పండించే భూమిని అక్రమంగా బలవంతంగా ఇండోసోల్ అనే కంపెనీకి ప్రభుత్వం కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తే గత రెండు నెలల నుండి రైతులు దీని మీద ఎన్ని రకాలుగా పోరాటం చేసినా స్పందించకుండా ఇబ్బంది పడుతున్నారు.
కొంచెం కిందకి పెట్టండి. అశోక్ అన్న ఏందన్నా పెట్ట, కొంచెం కిందకి పెట్టండి అన్న.
కాబట్టి ఈరోజు రోడ్డు మీదకొచ్చి రైతులు నిరసన చేసే కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను ఒక్కటే హెచ్చరిస్తున్నాను, మీకు చేతనైతే రైతులు పండించే పంటలకు మద్దతు ధర కల్పించండి, వ్యవసాయ అభివృద్ధికి పాటుపడండి.
రాజేష్ కొంచెం కింద పెట్టు రాజేష్.
అంతేగాని రైతుల భూముల్ని దోపిడీ చేస్తామంటే ఊరుకునేది లేదు, మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నెల్లూరు జిల్లా సబ్ కలెక్టర్ గారు రైతుల దగ్గరకు వచ్చి మీకు న్యాయం చేస్తాను, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే బాధ్యత నాది అని చెప్పి తీసుకున్నారు. కాబట్టి తాత్కాలికంగా ఈ ఆందోళనను విరమించుకుంటున్నాము. న్యాయం చేయనట్లయితే రైతులతో కలిసి రాబోయే రోజుల్లో ఉధృతంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ ఆందోళనకు మద్దతు ఇచ్చిన రైతులను, నాయకులను ఎవరైతే అరెస్టు చేశారో వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని డిమాండ్ చేస్తున్నాను. రాబోయే రోజుల్లో రైతుల మీద ఎటువంటి కక్ష సాధింపు చర్యలు చేపట్టినా పరిస్థితి తీవ్రంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరూ.
మండలం కరేడు గ్రామంలో భూసేకరణకు వ్యతిరేకంగా రైతులు ఒక నిరసన చేయడం జరిగింది. మనకి మొదలుగా వీళ్ళందరూ హైవే మీద బ్లాకేడ్ చేయబోతున్నారు అని ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మన పోలీస్ వారు, ఎస్పీ సార్ అండ్ డిఎస్పీ గారు అందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో హైవే బ్లాకేడ్ లేకుండా emergency services and communication transport block అవ్వకుండా మన ఫోర్స్ని పెట్టుకోవడం జరిగింది. అలానే ప్రజలతో మాట్లాడడం వల్ల వాళ్ళకి మెయిన్గా ఉన్న ఇబ్బందులు ఏంటి, అభ్యంతరాలు ఏంటి, దీనిలో ఉన్న వాళ్ళకి అపోహలు, ఇలాంటి భయాలు ఏమున్నాయో తెలుసుకోవడం జరిగింది. దీనివల్ల వాళ్ళకి ప్రధానంగా భూసేకరణ వాళ్ళకి తెలియకుండా జరుగుతుంది, ఎంత ఇస్తారు మార్కెట్ వాల్యూ, రీహాబిలిటేషన్ అంటే పునరావాస కేంద్రాలకు వీళ్ళని తరలిస్తారా, ఇళ్ళు పోతాయా లేదా, ఇలాంటి రకరకాల భయాలు ఉన్నాయి. మనకు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చిన కారణంగా దాని తర్వాత మనం గ్రామ సభ పెట్టుకోవడం, మనం ప్రజలకి వ్యక్తీకరించడం ఇంపార్టెంట్.
కాబట్టి మనకి వచ్చే నాలుగో తారీఖున కరేడు గ్రామంలో గ్రామ సభ పెట్టుకుని ప్రజల్లో ఉన్న భయాలన్నీ కూడా సాల్వ్ చేస్తాము.
అసలు నోటిఫికేషన్ ముందు ఇస్తామని ఎవరన్నా మీరే నోటిఫికేషన్ ముందు రైతులు ఇస్తారని మాట్లాడారా?
సో ఈ రెస్పాన్సిబిలిటీ బేస్డ్ గా ఇది క్లోజ్ అవుతుందని కోరుకుంటున్నాను.
నోటిఫికేషన్
చేస్తున్నాం అనేది గ్రామస్తుల ఆందోళన.
భూసేకరణ మనం చేయడం అనేది మొదలయ్యేదే ప్రిలిమినరీ నోటిఫికేషన్ ద్వారా. అంటే ఇది తీసుకోవడం ప్రభుత్వం ఉద్దేశం అని ఫస్ట్ చెప్తారు.
బిఫోర్ రైతులను అడిగారా?
దాని తర్వాత గ్రామ సభ పెట్టుకోవాలి. కాబట్టి దాని తర్వాతనే గ్రామ సభ పెడుతున్నాము. ప్రభుత్వం నుంచి క్లియర్ గా రాని ముందు తీసుకుంటున్నామని చెప్పి గ్రామ సభ పెట్టడానికి లేదు, అందుకు ముందు పెట్టలేదు.
తొక్కేశారు, ఇన్నేళ్ళ నుంచి తొక్కుంటానే వచ్చారు.
ఇప్పుడు ఏంటి గ్రామస్తులకు ఏమి మీరు ఆ, భరోసా ఇస్తున్నారు?
భరోసా మనం చెప్పమండి. భరోసా అంటే ఇప్పుడు
వాళ్ళు ఏం చెప్పరు సార్, మనం
Wait wait wait.
మొదటిగా వీళ్ళు వచ్చి ల్యాండ్ అక్విజిషన్ చేయొద్దు, ఇవి ఫర్టైల్ ల్యాండ్స్ అంటున్నారు. దీనికి సంబంధించిన రిప్రజెంటేషన్ పైకి పంపిస్తాం. రెండు వచ్చేటప్పటికి అసలు ఎలా జరుగుతుంది, మార్కెట్ వాల్యూ ఎంత ఇస్తారు, వీళ్ళకి అవార్డు ఎంత పే అవుతుంది, ఇల్లు షిఫ్ట్ అయితే వాళ్ళకి ఏం ప్యాకేజీలు ఇస్తారు, ఇవన్నీ కూడా గ్రామ సభలో డిస్కస్ చేస్తాం. ఇవి యాక్చువల్లీ పిఎన్ అయిన తర్వాత డీడీ అంటే ఇంకో రెండు నెలల తర్వాత ఫైనలైజ్ అయ్యే వాల్యూస్. కాబట్టి ఇప్పుడు మనకి పేపర్ మీద ఇంత వచ్చింది అని క్లారిటీగా ఇప్పుడు కూడా ఉండదు. లెక్క పెట్టి రిజిస్ట్రేషన్ వాల్యూలు ఎంత ఉన్నాయి, చుట్టుపక్కల ఎంతకి సేల్ అవుతున్నాయి, దాని ప్రకారం రేట్ నిర్ణయిస్తారు. కానీ దాదాపుగా అందాసుగా ఎంత వస్తుంది, జనాలకి కొంచెం అపోహలు లేకుండా ఉండడానికి గ్రామ సభలో ఒక అందాసు విలువ చెప్తాము. దాని ప్రకారం తదుపరి చర్యలు తీసుకుంటాం.
ఓకే.